సభా విజ్ఞాపన. తెరగప్పియున్నవారలు తెరకావలి పరము తెలియ తరమా తమకున్ చెరసాలిది సంసారము నిరతము మరుగెరుగనివదు నిజముగా గనుడి అరమరలేని గురుని గనుగొనుడి. ధరలోన అనేక రక వేషధారులు గలరు, ధరలోన అనేక రక వేషధారులు గలరు. గారాడి విద్యలు నేరుపుతో చేసి పారవారంబైన సంసారవారధిలోన మునుగుచు ధీరులామని జారచోర క్రూర కృత్యముల్ విడువనేరక నిజముగా గనుడి అరమరలేని గురువుని గనుగొనుడి.
జై గురు జై బల సద్గురు మహారాజుకి జై. తెరగప్పియున్న వారలు తెర కావలి పరము తెలియ తరమా తమకున్ చెరసాలిది సంసారము నిరతము మరుగెరుగనెవదో నిజముగా గనుడి అరమరలేని గురుని కనుగొనుడి. ధరలోన అనేక రక వేషధారులు గలరు గరడి విద్యలో నెరుపుతో చేసి పారవారంబైన సంసారవారధిలో నమునుగుచు ధీరుల మని జార చోర క్రూర కృత్యముల్ విడువ నేరక నిజముగా గనుడి అరమరలేని గురుని కనుగొనుడి.
జై నిజ గురుభ్యో నమః. మహాద్వైత కేసరియందు సభా విజ్ఞాపనలో మూడవ కందార్థం. అయ్యలారా, ఒక విషయాన్ని మీతో విన్నవించుకుంటున్నానయ్యా. ఈ ధరలో అనేకులైనటువంటి వారు మనకు తారసపడుతూ ఉంటారయ్యా. ఈ బోధ అందరికీ సాధ్యం కాదయ్యా. ఎలా అంటే అయ్యలారా, తెరగప్పియున్నవారలు తెరకావలి పరము తెలియ తరమా తమకు. మీతో ఒక విషయాన్ని విన్నవించుకుంటూ ఉన్నానయ్యా. తెరకప్పి ఉండేటువంటి వారిలో అంటే మరుగులో ఉన్నవారు. తెర అంటే ఒక మరుగు.
లేకపోతే ఒక అడ్డు వల అది. అలా వలని వారై వారే కప్పుకొని, ఎవరూ కప్పలేదయ్యా వలను, ఇది రావటంతోనే ముసుగులోనే వచ్చిందయ్యా ఇది. ఆ ముసుగు తొలగిందంటే ఉన్నది ప్రత్యక్షంగానే ఉన్నది ఉన్నదయ్యా. ఆ ముసుగు తొలగించేటువంటి వారు లేరు. ఇది పరంపరాగతమైనటువంటి ముసుగయ్యా ఇది. ఇది ఈనాడు వచ్చినటువంటి ముసుగు కాదిది. అనేక జన్మ పరంపరలుండి కప్పుకున్నటువంటి, నేనే నేను దానిని విప్పుకోలేనటువంటి తెరయ్యా అది. అలాంటి వారలు తెరకావలి పరము తెలియ తరమా. తెరకు అవ్వల ఉండబడేటువంటిది పరిపూర్ణం, తెర లోపల ఉన్నది నేను, నేననే తెరేనయ్యా అది. నాకు అవ్వల ఉండబడేటువంటి పరిపూర్ణాన్ని తెలియ తరమవుతుందా? ఎందుకు తరము కాదు? నేనున్నది తెరలో కాబట్టి నాకు అది సాధ్యం కాదు. తమకు ఇంకొక విషయమయ్యా, చెరసాలిది సంసారము. కారాగారంలో బందీఖానాలో ఉన్నానయ్యా నేను. ఈ సంసారం అనబడేటువంటిది ఇది ఏనాడు విడుదల కానటువంటి ఆ భయంకరమైనటువంటి ఆ జైలు గోడల మధ్య ఉన్నానయ్యా నేను అనేక జన్మల నుండి. ఏంటి సంసారం అంటే? ఇంద్రియ తతి, దానిలో సంసారిని నేను. సంసారినైనటువంటి నేను చెరసాలైనటువంటి సంసారములో చేరి అక్కడ నుండి విడుదల అయ్యేటువంటి ఉపాయాన్ని తెలుసుకోలేక ఆ చెరసాలలోనే మ్రగ్గిపోతూ ఉన్నానయ్యా. నిరతము మరుగెరుగత నిరతము మరుగెరుగ నివదు నిజముగా గనుడి. ఇది మరుగుని ఎరుగనివ్వదయ్యా. ఏది? ఈ చెరసాలైనటువంటి సంసారము. ఇది నిరంతరము కూడా తనలో ఆ వ్యామోహంతో మునుగుతూ తేలుతూ ఆ భవసాగరం అనబడేటువంటి సంసారం మరుగు ఎరుగనివ్వదయ్యా. నిజముగా గనుడి, నేను చెప్పేటువంటిది వాస్తవమయ్యా. అరమర లేని గురుని గనుగునుడి. ఎలాంటి గురువు దగ్గరికి చేరాలి మనం? అరమర లేనటువంటి గురువు దగ్గరికి చేరాలి. సంశయరహితుడైనటువంటి గురువు దగ్గరకు చేరాలి. అదే సంశయాత్ముడైనటువంటి గురువు దగ్గరికి చేరినట్లయితే మన సంశయము ఎలా తొలగించగలడు? మన సందేహ నివృత్తిని ఎలా చేయగలడు? ఆయన సంశయమే ఆయన తీర్చుకోకుండా మనకెలా సంశయాన్ని నివృత్తి చేయగలడు?
ఇంకా అయ్యలారా, నేను చాలామందిని చూశానయ్యా. ఆ చూసినటువంటి వారిలో నేనేదైతే కన్నానో అది చెప్తున్నానయ్యా. ధరణిలో నానేక రక వేషధారులు గలరు, ధరలో ననేక రక వేషధారులు గలరు. అనేక రకమైనటువంటి వేషధారులు శిష్యుల యొక్క విత్తాపహరణ కోసం కళ్ళబుల్లి కబుర్లతో, గారడీ మాటలతో పలు రకములైనటువంటి వేషములు, సన్యాసులుగా, విరాగులుగా, త్యాగులుగా, యోగులుగా కోకొల్లలైనటువంటి వేషములు. ఎందుకు? ఉదర పోషణ కోసం. ఇంకా చెప్పాలి అంటే ఇతరులను మాయ మాటలతో వంచించటం కోసం. వారి యొక్క ఆ మాయలాడి మాటలతో శిష్యులుగా భక్తులుగా ఉండేటువంటి వారి జీవితాలను బలి చేసేటువంటి వారు అనేకమైనటువంటి వేషధారులు ఉన్నారయ్యా. ఆ మాటలకు మోసపోకూడదయ్యా. వాళ్ళు ఏం చేస్తారు? గారడి విద్యలు నేరుపుతో చేసి ఈ ఇంద్రజాల టక్కు టమార గోకర్ణ గజకర్ణ అనబడేటువంటి చతుషష్ఠి విద్యలతో వాటిని అనేక నేర్పులతో నేర్చుకుని ఉంటారు. సాక్షాత్తు ఎలా ఉంటారంటే వారి మాటలు వింటుంటే వీరిని చూసినా కదా, వీరితో మనం వీరి యొక్క ఆశీస్సులు తీసుకుంటే కదా మన యొక్క జన్మ సార్థకమవుతుంది అనే విధముగా నటిస్తారు. ఎలారా, నేను అలాంటి వారిని చూశాను కాబట్టి చెప్తున్నానయ్యా. ఈ అణిమ లఘిమ అనబడేటువంటి అష్టసిద్ధులు ఏవైతే ఉన్నావో వాటిని తెలుసుకొని లేక తెలిసినట్లు నటిస్తూ ఏమీ ఉండదయ్యా అక్కడ. మూఢ విశ్వాసాలతో ఎవరైతే మదిలో వారికై వారే చంచలత్వంతో ఉంటారో అలాంటి వారు నమ్మాల్సిందే వారి మాటలు. నిజ నిర్ధారణ తనలో తను తులనాత్మక విశ్లేషణ చేసుకునేటువంటి వారు అలాంటి జడధారులను వేషధారులను ఏనాడు నమ్మరయ్యా. అందుకే ధరలో నానేక రాక వేషధారులు గలరు, గారడీ విద్యలు నేరుపుతో చేసి పారవారంబైన సంసార వారధిలోన మునుగుచు, పరవారంబైన సంసార వారధిలోన మునుగుచు. ఎలా ఉంటారు వాళ్ళు? పారవారమైనటువంటి సముద్రమైనటువంటి సంసారం, అది భవసాగరం. అది దిక్కు కనిపించనటువంటిది అది, నీవే దిక్కైనటువంటిది అది. అలాంటి సంసార వారధిలోన మునుగుచు, ఎక్కడ మునుగుతూ ఉన్నారు వాళ్ళు? ఆ వారధి అంటే ఆ వంతెన. అయితే వంతెన ఎక్కడం చేత కావట్లేదు, ఎక్కి దాటడం చేత కావటం లేదు. వంతెన కింద ఉన్నారయ్యా. పైన ఉన్న వంతెన ఏదైతే ఉన్నదో దానిని ఎక్కేటువంటి ఎక్కడ ఏ ఉపాయంతో ఎక్కాలి అనేటువంటి విషయం తెలియక దాంట్లో మునుగుచు ధీరులామని మరలా ఏమంటారు? మేము చాలా పెద్ద ధీరులమంటారయ్యా. ఉన్న బోధను ఉన్నట్లుగా ఎరగలేక, నిజ నిర్ధారణ వీలు కాక, నేనుండగానే నేను రహితమైనటువంటి బోధనా పద్ధతిని గురు శిష్య న్యాయముగా అందే అందేటువంటి నేర్పు నేర్వలేక, అలాంటి గురుని ఆశ్రయించలేక మేము పెద్ద ధీరులమని జార చోర క్రూర కృత్యాములు విడువనేరక. వారి గుణాలు ఎలా ఉంటాయి? జారత్వంతో ఉంటుంది. నిజంగా దుర్గానంద సరస్వతి పంచదశి స్వాములు వారు ఎలాంటి పదాన్ని వాడారంటే జారులు. ఒక మాట మాట్లాడుతూ ఇంకొక తీరుగా ప్రవర్తించేటువంటి వారు, చూసేందుకు ఒక రకంగా, అంతరంలో ఒక రకంగా, ప్రవర్తన వేరే రకంగా ఉండబడేటువంటి జారులు. అందుకే వారిని వ్యభిచారులతో పోల్చారు. చోరులు, దొంగలయ్యేవాళ్ళు. ఏం దొంగలు? నీకుండబడేటువంటి సర్వ సంపదలు కానీ నీకుండబడేటువంటి సమస్తాన్ని కూడా దొంగలించేటువంటి వారు వాళ్ళు. క్రూర కృత్యములు వీడ లేనటువంటి వారు వారు. నీచ కృత్యాలే, పాపకృత్యములే వారు చేసేటువంటివి. అలాంటి వారు వాటిని విడువ నేరక అలాంటి వారు ఉంటారు. జాగరూకతతో వినండి అయ్యలారా. ఈ బోధలోకి ఎవరైతే ఉపాయముతో గురుదరికి చేరాలి అనేటువంటి భావంతో ఉన్నవారు సక్రమమైనటువంటి గురుని ఎన్నిక చేసుకోండి. ఇప్పటికైనా మించిపోయినది లేదు. శివరామ దీక్షిత సాంప్రదాయకులైనటువంటి గురుదరి చేరండి. అంతేగాని ఈ మంత్ర మహిమలతో ఉండబడేటువంటి వేషధారులైనటువంటి జడదారులైనటువంటి గురుదరి చేరి మీ జీవన విధానాన్ని వ్యర్థం చేసుకోకండి. అరమర లేని గురుని కనుగొనుడి. సంశయము లేనటువంటి గురువు కావాలి. వారికి సంశయం ఉంటే మన సంశయం నివృత్తి ఎలా చేస్తారు? అలాంటి గురుని కనుగొనమని సభా విజ్ఞాపన ద్వారా మనకు తెలియజేస్తూ ఉన్నారు. త్వరవై మిత్రకందార్థాన్ని రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.